ధైర్యంగా ఉండాలమ్మా, ధైర్యంగా ఉండాలి. మనము కష్టాలు వచ్చినప్పుడు ఎదుర్కోవాలి. ఈ సర్కారు పనులు ఇస్తే బతుకమ్మ చీరలు. ఇప్పుడు నిన్న రంజాన్ పండుగ ఎల్లుండికి వస్తుంది. ఎప్పటికీ గత 10 ఏళ్ళు మనం రంజాన్ పండుగకు చీరలు అవి ఇద్దాము, క్రిస్మస్ ఇద్దాము, బతుకమ్మకి ఇద్దాము. ఈ చీరల ఉత్పత్తి మన సిరిసిల్ల, గర్షకుర్తి, చొప్పదండి, అక్కడ పోచంపల్లి, బోయినగిరి ఇలాంటి ఊర్లలో మన కార్మికులు, పవర్ లూమ్లో పనిచేసే కార్మికులకి పని అప్పచెప్పి ఇటు పని కల్పించి మీలాంటి వాళ్ళ బతుకుల కుటుంబాల్లో పని చేసుకుంటాడు చేసి ఆ వచ్చినట్టు ఉత్పత్తి చీరలు మరి ప్రభుత్వం వాళ్ళకు ఒక తోఫాలాగా ఒక పండుగకు ఒక మన ఇంట్లో పెట్టరా ఆడబిడ్డలకు కట్నం పెట్టినట్టు ప్రభుత్వం కట్నం మన పేద వర్గాలకి చీరలు ఉండాలని పెడితే ఈ కాంగ్రెస్ సర్కారు వచ్చి పనిచేసింది.
నెంబరు ఏం చేసావు? నెంబరు ఒక.
అది చాలా దురదృష్టం. మేము నిన్న తుమ్మల నాగేశ్వరరావు మంత్రి ఉంటాడు, ఆయనతో మాట్లాడినాం. ఇవాళ తప్పు, మన తెలంగాణలో బతుకమ్మ పండుగ చాలా పెద్ద పండుగ. మీరు అనుకుంటున్నారు చీరలు, కొత్త చీరలు అన్ని కుటుంబాలు కొనుక్కోలేరు మన తెలంగాణ ఆడబిడ్డలు, ఇద్దామని చెప్పినాం. సరే, ఇంకా వాళ్ళ లైన్ వాళ్ళకున్నారు. ఇప్పుడు ఇవాళ సిరిసిల్ల లక్ష్మీనారాయణ లాంటివి మన పవర్లూమ్ కార్మికులు చనిపోవడం చాలా దురదృష్టం, చాలా బాధాకరం. వెనకట కేసీఆర్ గారు మేము మన ఎవరైతే పద్మశాలి కుటుంబాలలో ఉన్నటువంటి కార్మికులు ఆ రోజు మీకు తెలుసు కదా, మన సిరిసిల్ల ప్రతి నెల ఎక్కడో దగ్గర ఆత్మహత్యలు జరుగుతాయంటే ఆపాలని చెప్పి మేము పైసలు పార్టీ తరఫున సర్కారు లేకున్నా అప్పుడు 20 ఏళ్ళ కింద 50 లక్షలు తీసుకొచ్చి మరి ఈడ ట్రస్టు పెద్దలకి ఇచ్చినాము. అది కొంతవరకు నిలుపుకున్నది. తెలంగాణ వచ్చిన తర్వాత సర్కారే మరి ఆర్డర్ ఇచ్చి చాలా పెద్ద ఎత్తున వేలాది మంది కార్మికుల్ని కాపాడుకున్నాం. దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం అట్లా ఆలోచిస్తలేదు. మేము గట్టిగా అడుగుతాము. నేను మొన్న 3 రోజుల కింద మాట్లాడినా మళ్ళీ ఒకసారి మాట్లాడతాం. కేటీ రామారావు గారు, నేను, నా దగ్గర ఉన్నటువంటి సీనియర్ నాయకులు, మరి జిల్లా అధ్యక్షులతో ఆగేగన్నా మన నాయకత్వంలో మళ్ళీ ఒకసారి ప్రభుత్వం దగ్గర పోతాం. ఇది సుతారు పనులకు కూలికి పోదామని వచ్చి నిలబడ్డారు. చాలా బాధ. ఒక పవర్లు చేనేత లేకపోతే కార్మికుల్లో పోయి భవన నిర్మాణ కార్మికుల్లాగా, మన పారాగాన్లాగా, లేకపోతే చట్టభూమి మేస్త్రి కింద పనిచేయడానికి కూడా సిద్ధమయ్యి అలా ఉన్నారు. అక్కడ పోయిన పొద్దున వాళ్ళు కూడా మాట్లాడారు. ఇది సిరిసిల్ల బస్ స్టాండ్ కాడ ఇలా పొద్దున్న 6 గంటలకే తిరుగుతారు, లేబర్ అడకాడ కలిసారు.
లేబర్ కాడ కలిసి వచ్చారు.
బాధ
ఈయన సిద్ధమైన సార్, కానీ ముక్కుకుంటున్నాను, ఎవరు తీసుకోలేరు.
చేసుకుంటా వచ్చింది.
కూలు కట్టయినాయి. బాధపడకుండామా, గులాబీ జెండా ఉన్నది మీ వెంబడి, కష్టపడదాం. కేసీఆర్ దృష్టిలో చెప్తాను, వారు కూడా మరి ముఖ్యమంత్రికి మరి గట్టిగా చెప్తాము. మా ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా పోయి ప్రభుత్వాన్ని కలుస్తాము. ఇది వెంటనే ఇవ్వాలి, ఆర్డర్ ఇవ్వాలి, ఈ కార్మికులను కాపాడాలని చెప్పి మేము కొట్లాడుతూ ఉన్నాం. మీరు ధైర్యంగా ఉండు. ఏమి ఇక్కడ మీ నీతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా కోరుతున్నాను నేను, చిన్న మన పవర్ రూమ్లో పనిచేసే కార్మికులు ధైర్యంగా ఉండండి, మంచి రోజులు వస్తాయి, అధైర్యపడద్దు. ఎప్పుడు కూడా మరి ఇలాంటి ఆత్మహత్య ప్రయత్నాలు చేయకూడదు. అదే ఓ విధంగా చట్ట వ్యతిరేకం, తప్పు, అది చేయొద్దు. పుట్టుక మన చేతిలో లేదు, సావు కూడా మన చేతిలో ఉండదు. మనం సొంతంగా చేయొచ్చు. సావు తనంతట తను వస్తాయి, వాడు వద్దన్నాడు, కానీ మనంతట మనం సావు తెచ్చుకోవద్దు, తప్పదమ్మా. ధైర్యంగా ఉండండి, మేమంతా నీ ఎంబడి ఉన్నాం. ధైర్యంగా మీ కుటుంబాన్ని ఆదుకుంటామమ్మా. మా పార్టీ తరఫున కూడా అమ్మ వద్దమ్మా, మన కేటీఆర్ గారు వచ్చిండ్రు, మేము కూడా ఆదుకుంటాం.
మామయ్య.
మా పార్టీ తరఫున కూడా నీకు కొంత ఆర్థిక సాయం చేస్తాము, ధైర్యంగా ఉండు. సిరిసిల్ల పట్టణంలో నేత కార్మికులు గత 10 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బతుకమ్మ చీరలు, రంజాన్ చీరలు, మరి క్రిస్మస్ చీరలు అని చెప్తూ ప్రభుత్వమే ఈ 3 పండుగల్ని పెద్ద ఎత్తున ఆదరిస్తూ ఆర్డర్ ఇచ్చి నేత కార్మికులు సిరిసిల్ల, గర్షకుర్తి, చొప్పదండి, మరి నల్గొండ జిల్లాలో కూడా పోచంపల్లి, భువనగిరి లాంటి ప్రదేశాల్లో చాలామంది నేత కార్మికులకి పని కల్పించి సంవత్సరం పొడుగునా వాళ్ళు చీరలు నేస్తే వాటిని ప్రభుత్వం కొని మరి రంజాను, క్రిస్మస్, ముఖ్యంగా బతుకమ్మకు చీరల గ్రామీణ ప్రాంతాల్లో పేద వర్గాలకి అప్పచెప్పేది. ఈ పండుగలు కూడా ప్రభుత్వం పరంగా ఖర్చు పెట్టి కూడా పండుగలు జరిపేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన. మరి ఈరోజు లక్ష్మీనారాయణ గారు ఒక నేత కార్మికుడు దురదృష్టవశాత్తు వారు చనిపోవడము చాలా బాధాకరము. ఎందుకంటే పేదరికంలో ఉన్నారు, వారి భార్య కూడా మరి స్ట్రోక్ అటాక్ అయి కాలు చేతి కూడా పడిపోయింది. మందులకు కూడా ఇబ్బంది పడ్డాం మేము. 3 నెలల నుంచి ఎక్కడ పని దొరకలేదు. అడ్డా కూలీగా పోతే కూడా ఎవరు కాలు నొప్పి ఉన్నది పని చేయలేమని చెప్పి తిరస్కరించిన తర్వాత ఆ బాధతో అతను చనిపోయిందని చెప్పి ఆవిడ చెప్తున్నది. ఈరోజు ఉదయం మేము వాకర్స్తో మాట్లాడే సందర్భంలో పట్ల లేబర్ అడ్డా దగ్గర కూడా కొంతమంది కార్మికులు, నేను భవన నిర్మాణ కార్మికులు అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతుంటే, మేము 3 నెలల క్రితం దాకా నేత కార్మికులం, ఈరోజు భవన నిర్మాణ కార్మికులుగా మారిపోవాల్సి వచ్చింది మా దుస్థితి అని చెప్పి వాళ్ళు కూడా బాధపడ్డారు. నేను తుమ్మల నాగేశ్వరరావు గారు రాష్ట్ర మంత్రులు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. మీరు ఈ పథకాన్ని కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆలోచన చేసి పెట్టిందని చెప్పి కక్షగట్టి మీరు కార్మిక వర్గాన్ని పైన కక్ష తీసుకోకండి. ఇది ఒక మంచి పథకం, విన్ విన్ సిచ్యువేషన్. ఇటు ప్రభుత్వానికి, గ్రామీణ పేదలకు, తెలంగాణ మహిళలకి చీరలు బతుకమ్మ నాడు ఒక బహుమతిలాగా ఇచ్చినట్టు ఉంటుంది, ఒక క్రిస్మస్కి ఇచ్చినట్టుంటుంది, రంజాన్ పండుగ ముస్లిం సోదరిమణులకు ఇచ్చినట్టుంటుంది. అదేవిధంగా నేత కార్మికులకు పని కల్పించినట్టయితుంది. కాబట్టి ఇది ఒక మంచి ఆలోచనతో అయితే ఆ పవర్లూమ్ యజమానులు ఉన్నారో వాళ్ళకు కొంత బకాయి ఉన్నారో ఆ బకాయి వెంటనే చెల్లించండి. అదేవిధంగా కొత్తగా ఆర్డర్లు ఇవ్వండి. బతుకమ్మ మళ్ళీ వచ్చే అక్టోబర్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీరు ఆర్డర్స్ ఇస్తే సిరిసిల్ల నగరంలో ఉన్నటువంటి నేత కార్మికులను బతికించినట్టయితుంది. లేకపోతే తెలంగాణ రాకముందు, అంతకంటే ముందు ప్రతి నిత్యము సిరిసిల్లాలో కూడా ఉరిసిల్లా అన్నారు, ఉరి వేసుకొని చచ్చిపోయే సిరిసిల్లగా మారింది ఆ రోజు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, నేను మరి కార్మిక వర్గం తరఫున నేను వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను, మీరు తప్పనిసరిగా ఈ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.